Kharif సీజన్కు ముందు వేసవిలో నవధాన్యాలు సాగు చేయించేలా ఆంధ్రప్రదేశ్ ప్రకృతి వ్యవసాయ విభాగం చర్యలు చేపట్టింది. గతంలో భూసారం పెంపునకు పచ్చిరొట్ట, జీలుగా, పిల్లి పెసర, జనుము వంటి మాత్రమే సాగు చేసేవారు. అయితే 3-4 ఏళ్లుగా రుతుపవనాల రాకకు 15 రోజుల ముందు ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ వ్యవసాయాన్ని ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నాయి. ఇందులో భాగంగా అనకాపల్లి జిల్లా కసింకోట మండలంలో నవధాన్యాల విత్తనాల కిట్లను ప్రత్యేకంగా తయారు చేసి రైతులకు పంపిణీ చేస్తున్నారు అధికారులు.
విచ్చలవిడిగా రసాయన ఎరువుల వినియోగంతో పంట భూములు నిర్జీవమవుతున్నాయి. దీంతో రైతులకు పెట్టుబడి ఖర్చులు పెరుగుతున్నా దిగుబడులు మాత్రం తగ్గుతూనే ఉన్నాయి. వ్యవసాయం గిట్టుబాటు కాక అప్పుల పాలవుతున్నారు రైతులు. ఈ నేపథ్యంలో భూమికి సహజ శక్తిని అందించి పునరుజ్జీవం కల్పించడానికి నవధాన్యాల సాగును వ్యవసాయ శాఖ ప్రోత్సహిస్తోంది. ఖరీఫ్కు ముందే విత్తనాలను నాటి నేలను సారవంతం చేయడానికి పీఎండీఎస్ సాగు విధానంతో ప్రత్యేక ప్రణాళికను రూపొందించారు. ఇందులో భాగంగానే అనకాపల్లి జిల్లా కాసింకోట మండల యూనిట్లో అవసరమైన నవధాన్యాల కిట్లను తయారు చేస్తున్నారు ప్రకృతి వ్యవసాయ విభాగం వారు. రైతుకు విత్తనాలను పంపిణీ చేస్తున్నారు.
సో ఏదైతే ఈ 3 సంవత్సరాల నుంచి ఈ ప్రాజెక్ట్లో నేను వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రాజెక్ట్ సంబంధించి ముఖ్యంగా మాకు అన్ని ప్రోటోకాల్స్తో పాటు 3 to 4 years ఎవరైతే 3 నుంచి 4 సంవత్సరాలు ఈ పీఎండీఎస్ విత్తనాలు వేశారో ఆ రైతుల తాలూకు అనుభవాలంతా మేము తీసుకున్నప్పుడు రైతులు చాలా విధంగా దీన్ని స్పందించి ఇవైతే చాలా ముఖ్యమండి, ఇవన్నీ ఉండాలి అన్న దృక్పథంతో కంపల్సరిగా రైతులందరూ కూడా ముందుకొచ్చి గత 2 సంవత్సరాల నుంచి కూడా రైతులు దీనికి అడ్వాన్స్ కట్టి డబ్బులు కట్టి మరి విత్తనాలు తీసుకునే పద్ధతిలో మనం రైతులందరికీ కూడా బాగా అవేర్నెస్ క్రియేట్ చేసాము. ఈ ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ విత్తనాలకి చాలా డిమాండ్ ఉందండి రైతుల్లో. తర్వాత ముఖ్యంగా ఈ విత్తనాలు కూడా ఎక్కడి నుంచో మనం తీసుకురాము. ఆ యూనిట్ పరిధిలోను, ఆ వివో పరిధిలోను, ఆ మండల పరిధిలో ఎవరైతే మన క్యాడర్ ఉన్నారో ఆ క్యాడర్ విత్తనాలు కడుతున్నారు. ఇలా చేసి 30 రకాల విత్తనాలు 9 జాతులు సుమారుగా సమకూర్చి రైతులకి ఎకరాకి 12 కేజీలు చొప్పున మనం ఈ తొలకరికి ముందుగా మనం ఇవ్వడం జరుగుతుంది. ఇలాగే ఈ 12 రకాలు కూడా ఏవైతే ఈ 12 కేజీలు కూడా ఎకరానికి వేసుకోవడం వల్ల రైతులకి ముఖ్యంగా వాళ్ళు అనుకున్నటువంటి ఆదాయం కూడా దీని నుంచి, ఇంతకుముందు పీఎండీఎస్ అంటే ఏదో పచ్చిరొట్ట ఎరువు కింద భావించేవారు, అది కాదండి. ముఖ్యంగా వాళ్ళకి కొంత ఆదాయం అనేది ఈ షార్ట్ డ్యూరేషన్ క్రాప్స్, అందులో పెసలు, మినుము, పప్పు జాతులు, కూరగాయలు ఇవన్నీ రావడం, ఆకుకూరలు మెయిన్గా రైతులకి 30 నుంచి 40 రోజుల్లో వచ్చేస్తుంది. వాళ్ళు ఏదైతే కట్టుకున్నటువంటి ఈ 1000 రూపాయలు కూడా దీని నుంచే వస్తుంది. దీనికి ముఖ్యంగా దీనివల్ల ఈ పీఎండీఎస్ వల్ల రైతు సోదరులందరికీ కూడా వాళ్ళకి దుక్కులకైతే కానివ్వండి, దమ్ములకైతే కానివ్వండి, దీని నుంచే వాళ్ళకి మంచి ఆదాయం రావడం వల్ల రైతులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. 365 రోజులు భూమిలో పంటలు ఉంచాలి అన్న నినాదంతో వెళ్ళడం వల్ల వరి వేసే ముందు రైతులు మళ్ళీ వరి వచ్చేదాకా కూడా ఈ పంటల్ని కంటిన్యూటీ చేస్తూ మరి భూమిని ఎప్పుడూ నిత్యంగా కప్పించడం వల్ల ముఖ్యంగా పీఎండీఎస్ విత్తనాల వల్ల ఏదైతే ఏపుగా పెరిగి భూమిలో మంచి సారాన్ని భూమికి చేకూరుస్తుందండి ఈ వేరు వ్యవస్థ అంతా. దానివల్ల మంచి మైక్రోబియల్ యాక్టివిటీ అనేది భూమిలో బాగా సంతతి పెరిగి అవన్నీ కూడా భూమిలో సుప్తావస్థలో ఉన్న న్యూట్రియంట్స్ ఏవైతే పోషక పదార్థాలు ఉన్నాయో అవన్నీ కూడా మొక్కలకు అందించేటట్టు చేస్తాయి. కొంత ఆహారాన్ని ఏదైతే ఒక 40% పువ్వులకి, కాండానికి అన్నిటికీ అందిస్తుంది, ఒక 30% వేరు వ్యవస్థకి, ఇంకొక 30% అనేది ఖచ్చితంగా భూమిలో ఉన్న సూక్ష్మజీవులకు ఆహారంగా ఇవ్వడం వల్ల ఈ ప్రాసెస్ వల్ల, ఈ సైకిల్ వల్ల సూక్ష్మజీవులన్నీ కూడాను ఏవైతే ఈ పోషక పదార్థాలు భూమిలో అవైలబుల్ ఫామ్లోకి తీసుకొచ్చి మొక్కకు అందిస్తాయి. అలాగ అందించడం వల్ల మొక్క ఆరోగ్యంగా పెరిగి మంచి దిగుబడిని కూడా ఇస్తుందని రైతులు గమనించడం జరిగింది.
సాధారణంగా వర్షాలు పడిన తర్వాత అదను సమయంలో రైతులు విత్తనాలు నాటుతారు. పీఎండీఎస్ విధానం అందుకు భిన్నం. వర్షాలకు ముందే విత్తనాలు వేస్తారు. వేసవి దుక్కులతో పొలాలు సిద్ధం చేసి నవధాన్యాలు, ఆకుకూరలు, కూరగాయలు, చిరుధాన్యాలు, నూనె గింజలు వంటి విత్తనాలన్నీ కలిపి ఎకరాకు 12 కిలోలను వానాకాలానికి ముందే భూమిలో చల్లాలి. వేసవిలో కురిసే అకాల వర్షాలకు అవి మొలకెత్తుతాయి. తొలుత ఆకుకూరలు, తర్వాత కూరగాయలు కోతకు వస్తాయి. చివరిగా చిరుధాన్యాలు పండుతాయి. ఇలా అన్నింటినీ విక్రయిస్తే రైతులకు అదనపు ఆదాయం వస్తుంది. ప్రధాన పంట సాగు చేసే కాలానికి అనుగుణంగా భూమిలో కలియదున్నితే పచ్చిరొట్ట ఎరువుగా మారుతుంది.
30 రకాల విత్తనాల్లోనండి నూనె జాతులండి, నూనె గింజలకు సంబంధించిన వేరుశనగ కానీ, తర్వాత ఆవాలు కానీ, తర్వాత అదేవిధంగా పొద్దుతిరుగుడు, తర్వాత ఇవన్నీ కూడా మనం ఈ నూనె జాతులకు సంబంధించి పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా పప్పు జాతులు అండి, పప్పు జాతుల్లో పెసర, మినుము, కంది ఇలాంటివన్నీ పప్పు జాతుల్లో కూడా కొన్ని మనం ఇవ్వడం జరిగింది. అదే మనం మిల్లెట్స్ అంటున్నాము. మిల్లెట్స్లో సామ, కొర్ర, ఫింగర్ మిల్లెట్, లిటిల్ మిల్లెట్ ఇవన్నీ కూడా మనం ఈ మిల్లెట్ జాతుల్లో కూడా చెప్పడం. కొన్ని సుగంధ ద్రవ్యాలు కూడా ఇందులో మనం కలిపి, సుగంధ ద్రవ్యాల విత్తనాలు కూడా కలిపి మనము ఇది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏది మొక్కజొన్న కానీ, తావాలు కానీ ఇటువంటివి కూడా మనం కలిపి దీనికి మనం ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఈ 30 రకాల విత్తనాలు కలిపి ఇవ్వడం వల్ల భూమిలో ఇంకా ఎటువంటి వేరే మొక్క మొలవడానికి ఆస్కారం లేకుండా అన్ని పంటలు కూడా మొలిచి అన్ని పంటలు కూడా అందులో ఉండాలి, వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందాలి అన్న ఉద్దేశం మీద ఖచ్చితంగా ఈసారి ఈ 12 కేజీల ఎకరాకి, కానీ ఈ సంవత్సరం ఏదైతే మన ఈవీసీ గారి ఆదేశాల మేరకు ప్రతి క్యాడరు కొంతమంది రైతులు ముందుకొచ్చి 25 కేజీల విత్తనాలు ఎకరాకి వేసే పద్ధతిలో కూడా పెట్టుకున్నాము. ఇది కూడా ఈ సంవత్సరం నుంచి మనం స్టార్ట్ చేసాము. ఖచ్చితంగా ఏదైతే క్యాడర్ కానీ రైతులు కానీ దీని మీద మంచి ఉత్సాహంతో ఉన్నారు. ఈ గ్రామాలు ఏవైతే మన 165 పంచాయతీలు ప్రతి మండలానికి 5 నుంచి 10 పంచాయతీలు తీసుకొని మనం ఖచ్చితంగా ఈ పంచాయతీల్లో ఉన్న రైతు సోదరులందరూ కూడా మనం చెయ్యాలి అన్న ఉద్దేశం మీద ఈ 165 గ్రామ పంచాయతీలు 261 యూనిట్లు మనం తీసుకోవడం జరిగింది. ఇన్ని యూనిట్లు ప్రతి ఒక్కరికి కూడా ఈ చైతన్యం చేయాలి అన్నట్లయితే దానికి సంబంధించి సుమారుగా 368 మంది స్టాఫ్ కూడా మనకు కార్యకర్తలు కూడా ఏపీసీఎన్ఎఫ్ సిబ్బంది కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఖచ్చితంగా మరి ఉత్సాహంగా పనిచేస్తూ ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళ బంధువులకి అందరికీ కూడా వాళ్ళు మంచి ఉత్పత్తులను అందించడానికి ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టారండి. ప్రతి మండలం నుంచి ఒక అగ్రిగేటర్, అంటే ఈ వ్యవసాయ ఉత్పత్తుల్ని సేకరించి అమ్మేటటువంటి అగ్రిగేటర్ని కూడా ప్రతి మండలం నుంచి ఒకరిద్దరిని మనం గుర్తించి వాళ్ళని కూడా రేపు 3 రోజులు మన ఎస్పీఎంఈ లెవెల్లో ట్రైనింగ్ ఇవ్వడానికి అనేసి రేపు వాళ్ళు వెళ్తున్నారండి. వాళ్ళు కూడా ఇక్కడ నుంచి ముందు ముందుకు ఖచ్చితంగా ఈ ఉత్పత్తులన్నీ వాళ్ళు ఆన్లైన్లో కూడా చాలా రకాలుగా చేస్తున్నారు.
నవధాన్యాల విత్తనాలు భూమిలో నాటిన 45 నుంచి నేలలో కలియదున్నుతారు. ఏటీఎం విధానంలో కూరగాయలు సాగు చేయిస్తూ ఆదాయం పొందే విధంగా అవగాహన కల్పిస్తున్నారు. మరోవైపు కిచెన్ వ్యర్థాలతో వర్మీ కంపోస్ట్ తయారు చేయిస్తున్నారు.
ప్రతి ఒక్క ఇంట్లోని కూడా ప్రతి ఒక్క మహిళ కూడా ఒక రైతు ఉన్నారు. కాబట్టి వాళ్ళంతా కూడా ప్రకృతి వ్యవసాయం చెయ్యాలనేది ఒక ఆలోచనతో మాకు కూడా ఒక కన్వర్జెన్సీ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మాకు కొన్ని హోమ్ కంపోస్టు, కిచెన్ గార్డెన్ అనేవి మాకు కొన్ని టార్గెట్ కూడా ఇవ్వడం జరిగింది. టార్గెట్ అంటే ఆసక్తి ఉన్న ప్రజలందరి దగ్గర ఎవరైనా మహిళలు చేసుకోవాలనుకుంటే మాకు మండలంలో చేయమని చెప్పడం జరిగిందండి. ఆ రకంగా మేము హోమ్ కంపోస్ట్ అయితే ఒక 660 మందికి మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే కిచెన్ గార్డెన్ సంబంధించి కూడా ఒక 842 మందిని ఐడెంటిఫై చేయడం జరిగిందండి. ప్రతి గ్రామ సంఘానికి సంబంధించి పంచాయతీకి ఒక్కరు చొప్పున ఒక ఐసీఆర్పీలు ఉన్నారండి. వాళ్ళు ఏవైతే ఎరువులు తయారు చేస్తే కొనుక్కోవడానికి ముందుగా కావాల్సిన ఆర్థిక సహాయానికి సంబంధించి మన గ్రామిక సంఘం నుంచి కావచ్చండి, వాళ్ళ ఎస్హెచ్జి నుంచి కావచ్చు, లేదా శ్రీనిధి నుంచి కానీ బ్యాంక్ లింక్ నుంచి కానీ ఎక్కడి నుంచైనా ముందుగా 10 నుంచి ఒక 50,000 వరకు మనం ముందుగానే అప్పు ఇవ్వడం జరుగుతోంది. అది వాళ్ళు దపదపాలుగా రైతుల నుంచి తీసుకొని మనకు చెల్లించడం జరుగుతోందండి. ఈ రకంగా ముందుగా రైతులకు కావాల్సిన 30 రకాల విత్తనాలు వాళ్ళు కొని గ్రామాల్లోనే మహిళ రైతు సోదరులందరికీ ఇవ్వడం జరుగుతుందండి.